అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీ, 12వ పీఆర్సీ చైర్మన్ నియామకానికి ముహూర్తం ఎప్పుడు? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో 2023 జూలై 1 నుంచి మనకి 12వ పీఆర్సీని అమలు చేయాల్సి ఉండగా దీని మీద ఇప్పటివరకు ఎటువంటి అధికారిక సమాచారం అయితే రావడం లేదు. సో దీనికి సంబంధించి 12వ పీఆర్సీ చైర్మన్ నియామకానికి ముహూర్తం ఎప్పుడు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 12వ పీఆర్సీ చైర్మన్ నియామకం ఎప్పుడు అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. 2023 జూలై 1 నుంచి రావాల్సినటువంటి 12వ పీఆర్సీ కమిషన్ చైర్మన్ని నేటి వరకు ప్రభుత్వం నియమించలేదని, కూటమి ప్రభుత్వం తక్షణమే నియమించాలని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు నక్కా వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. సో స్థానిక సిఐటియు కార్యాలయంలో జిల్లా యూటీఎఫ్ ఆఫీస్ బేరర్ సమావేశం బుధవారం జరిగిందండి. ఈ సందర్భంగా ఆయన గత ప్రభుత్వం 12వ పీఆర్సీ చైర్మన్ నియమించినప్పటికీ అతనికి ఎలాంటి విధి విధానాలను రూపొందించకపోవడం వల్ల రిజైన్ చేసి వెళ్ళిపోయారని, వచ్చిన కొత్త ప్రభుత్వం 9 నెలలు పూర్తవుతున్న నేటి వరకు కూడా 12వ పీఆర్సీ చైర్మన్ని నియమించలేదన్నారు. అయితే చైర్మన్ నియామకం విధి విధానాలను రూపొందించి సంఘాలతో చర్చించి వివిధ రకాలైన ప్రతిపాదనలు పెట్టడానికి చాలా సమయం తీసుకుంటుంది కనుక తక్షణమే చైర్మన్ నియమించడంతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ 29% ప్రకటించాలని ఆయన కోరారు. యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి చిన్నబ్బాయి గారు మాట్లాడుతూ ఉద్యోగోపాధ్యాయులకు చెల్లించాల్సిన పాత బకాయి 7,000 కోట్లు చేసినప్పటికీ కూడా నేటికి 25,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ బకాయిలలో సరెండర్ లీవు ఒక్క రూపాయి కూడా చెల్లించకపోవడం సరికాదని విమర్శించారు. ఇంకా జీవో 117 కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా 12,512 ఏకోపాధ్యాయ పాఠశాలలు మారిపోయాయని, ఈ జీవోను తక్షణమే రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రతి పంచాయతీకి ఒక మోడల్ ప్రైమరీ పాఠశాలను అన్ని హంగులతో ఏర్పాటు చేయాలన్నారు. సో ఈ సమావేశంలో తదితరులు అయితే పాల్గొనడం జరిగిందండి. త్వరగతిన 12వ పీఆర్సీ నియామకానికి సంబంధించి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. Thank you friends, have nice day.